మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇది నా సెల్ నెంబర్ మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష్య సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలలోనూ చేయలేరు అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులు బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు మా దగ్గరైనా చేయించుకోవచ్చు ఓకేనండి ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు పెద్దలకి తర్పణాలు వదలు ఉంటుంది చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనాన స్వతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు మన పెద్దలు తెలియజేశారు ఆ విధంగా ఇప్పుడు రవి రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు అంటే తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి అది మధ్యలో దూరింది మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అంటే సుమారుగా నెల రోజులు ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సింహరాశి వారికి పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు నవంబర్ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే సుమారుగా ఈ నెల రోజులు కూడా ఈ సింహరాశి వారికి రవి తృతీయంలో సంచారం చేస్తూ ఉన్నారు అంటే సింహము కన్యా తుల అంటే మూడవ రాశిలో సంచారం చేస్తున్నారు మూడవ రాశిలో సంచారం చేసేటటువంటి సందర్భంలో ఈ నెల రోజులు ఈ సింహరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఓకే అండి ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభం పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయకే మూడవ స్థానంలో గనక సూర్యుడు సంచారం చేస్తున్నప్పుడు వచ్చేటటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్నాము ఆ తేదీల మధ్యలో ఆయన ఇచ్చేటటువంటి ఫలితం అంటే తులారాశిలో సంచరించేటటువంటి నెల రోజులు ఆయన ఇచ్చే ఫలితం ఏంటంటే ఆరోగ్యం ఆరోగ్యం నిత్య సంతోష అర్థమైపోతుంది అనుకుంటా చెప్పక్కర్లేదు నిత్యము కూడా ప్రతినిత్యం కూడా చాలా సంతోషంగా ఉంటుంది బంధుమిత్ర సమాగమ మీ చిన్ననాడు స్నేహితులు కాబట్టి పెద్ద వయసులో ఇప్పటి వరకు ఉన్నటువంటి చిన్న మీ బాల్యం నుంచి ఎప్పటి వరకు ఉన్నటువంటి బంధుమిత్రుల్లో ఎవరు వాళ్ళు కావచ్చు బంధువులు కావచ్చు వీళ్ళందరినీ కూడా మనం కలుసుకోవడం అనేది జరుగుతుంది అర్థలాభం ధన లాభం బాగా జరుగుతుంది పుత్ర సౌఖ్యం మీ పిల్లలు కూడా మిమ్మల్ని విసిగించకుండా మిమ్మల్ని కష్టపెట్టకుండా చదువు విషయాల్లో కావచ్చు లేదా గాయాలు చేసుకోవటం విషయంలో కావచ్చు ఏదైనప్పటికీ కూడా అటువంటివి ఏమీ మీకు జరగకుండా మీ పితృ మీ పుత్రులు కూడా మీ సంతానం కూడా మీకు సుఖాన్ని కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఇష్ట సిద్ధి మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సింహరాశి వారికి ఈ సూర్య భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు తృతీయ స్థానంలో ఉండి అందుచేత తప్పకుండా దీనికి కృతజ్ఞతగా మీరు నవగ్రహం పూజ రోజు చేసుకోండి అందుచేత ఏదో కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే పూర్వం పూజిస్తాను సుఖాలు వచ్చినప్పుడు ఆయన మర్చిపోతానంటే అది సరి అయినటువంటి పద్ధతి కాదు కాబట్టి మీరు తప్పకుండా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ఈ ఈయన్ని ప్రార్థించి మీరు ఆయన ఆశీస్సుల ద్వారా మరింత ఐక్యతగాలను ఆశిస్తూ సులభమయ్యాలి ఈ రవి కనుక దశమ స్థానంలో ఉన్నట్టయితే ఆరోగ్యం ఫస్ట్ ఆరోగ్యం మహాభాగ్యం అండి డబ్బు అనేది భాగ్యం ఈ ఆరోగ్యం అనేటువంటి మహాభాగ్యం ఇటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు బంధుమిత్ర సమాగమం బంధుమిత్రులందరూ కూడా మనం కలవటమో లేకపోతే మనం వాళ్ళు కలవటమో ఏదో శుభానికో అశుభానికో వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ కలవటం ఇవంతా కూడా శుభానికే అనుకుందాం ఎందుకంటే దశమ స్థానంలో యోగస్థ యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఏ పెళ్ళి మరి ఏదో శుభ కార్యక్రమానికి అందరూ కలుసుకోవటం అందంగా ఆనందంగా మాట్లాడుకోవటం ఒకళ్ళొకళ్ళు పరామర్శిస్తుంటూ చాలా ఆనందంగా గడపటం చిన్ననాటి స్నేహాలు పెద్దనాటి పరిచయాలు ఇవన్నీ కూడా జరగటం ద్వారా చాలా సుఖాన్ని పొందుతాం ప్రధాన దర్శన రాజ దర్శన అంటే ప్రభు దర్శనం ప్రభు అంటే ఇప్పుడు ప్రభువులు లేరు అటువంటిది ఏం లేదు కానీ ఇక్కడ మన పై ఆఫీసులో మనం ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ దొరకట్లేదు ఎవరినో కలవాలనుకున్నాం పెద్ద పరిస్థితి పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి వారిని అటువంటి వారిని కలవాలని ప్రయత్నం చేస్తున్నా కలవలేకపోతున్నాం వారికి సమయం లేక మనకు సమయం లేక అటువంటిది అటువంటి వాళ్ళని కూడా మనం కలవడం జరుగుతూ ఉంటుంది రాజకీయ వ్యవహారాల్లో కూడా మనకి మంచి పలుకుబడి ఉండటం జరుగుతూ ఉంటుంది శరీర సౌఖ్యం సుసౌఖ్యం శరీరం అంతా కూడా మంచి సౌఖ్యంగా ఉంటుంది ఇవన్నీ కూడా దశమ స్థానంలో రవి సంచరించే కాలంలో అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న వాటిలో ధనస్సు వారికి చాలా మంచి శుభకర్యాలు శుభాన్నిస్తున్నారు ఏకాదశ స్థానం దశమ స్థానంలోను ఏకాదశ స్థానంలోను రెండు స్థానాల్లోనూ కూడా ఇది మంచి యోగాన్ని ఇస్తున్నారు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఏదేమైనప్పటికీ కూడా రోజు నవగ్రహ పారాయణ చేసుకోండి మీ మీకు వీలైనంత మనసు లగ్నమైనంత సేపు దీనికి ఏదో వందలు వేలు సంఖ్యలు పెట్టేస్తే రోజు అదుపు వేలు తిరుగుతూ మాలు తిరుగుతూ ఉంటుంది అవి అక్కర్లేదండి మీ మనసు దీన్ని నిమిషం కానివ్వండి అర నిమిషం కానివ్వండి ఐదు నిమిషాలు కానివ్వండి మనసు దేవుడి మీద లగ్నం అయినంత వరకు మాత్రమే చెయ్యండి ఇది నా సలహా ఇదే శాస్త్రం చెప్పింది కాదండి మళ్ళీ మేము దాని అలా అనుకోవద్దు ఎందుకంటే మనసు లగ్నం కాకుండా ఎంత చేసినా వరద నా అభిప్రాయం జన మీకు దేవుడి మీద ఎంతసేపు మనసు లగ్నం అవుతుందో ఏ దేవుడు పూజ అయినా సరే ఏదో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి రవి గురించినే కాదండి నవగ్రహాల గురించినే కాదు దేవుడు మనం నిత్యం మనకున్నటువంటి ఆ ముక్కోటి దేవతల్లో మనకి ఎవరిని పూజించినా కూడా మనసు లగ్నం అవటం అనేది ముఖ్యం అది లేకపోతే అది ఎంత ప్రయోజనకారి కాదు ఇది గమనించగలరు సోహం భూయాలు